ఏపీ డిప్యూటీ సీఎం అలాగే జనసేన పార్టీ అధినేత, Tollywood film industry power star Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ ఇటీవల అగ్ని ప్రమాదం ఘటన జరిగిందన్న విషయం మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు చిన్న కొడుకు మార్క్ శంకర్ గురించి బయటపడ్డ షాకింగ్ జాతకం గురించిన విషయం అందరినీ కూడా ఆశ్చర్యపరిచేలాగా చేస్తుంది. అయితే ఇంతకాలం మార్క్ శంకర్ గురించి ఎప్పుడూ ఎవరూ మాట్లాడుకోలేదు. కానీ ఏప్రిల్ 8వ తేదీన సింగపూర్లోని ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకుంటున్న మార్క్ శంకర్ అక్కడ అగ్ని ప్రమాదానికి గురి కావడంతో ఒక్కసారిగా అందరి దృష్టి మార్క్ శంకర్ పైకి పడింది. అయితే ఇక అగ్ని ప్రమాదంలో చిక్కుకున్న మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని రెండు రాష్ట్రాల ప్రజలతో పాటుగా అభిమానులు పెద్ద ఎత్తున పూజలు చేయటం, ప్రార్థనలు చేయటం, అలాగే వ్యాపార, రాజకీయ, సినిమాకు సంబంధించిన ప్రముఖులు ఎంతో మంది మార్క్ శంకర్ కోలుకోవాలని ప్రార్థించడం అంతా కూడా జరిగింది. అయితే మార్క్ శంకర్ సంబంధించిన జాతకం గురించి ఇప్పుడు ఏం బయటపడింది అంటే, మార్క్ శంకర్ 2017 అక్టోబర్ 10వ తేదీన జన్మించాడు. మార్క్ శంకర్ జాతకాన్ని బట్టి అతను తండ్రిని మించిన తనయుడవుతాడని ప్రముఖ న్యూమరాలజిస్ట్ కిరణ్ నెహ్రూ పేర్కొన్నారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ కుమారుడి పేరు పూర్తి పేరు కొణిదెల మార్క్ శంకర్ పవనోవిచ్ కావడంతో న్యూమరాలజీ ప్రకారం అతని పేరులో 9/2 కాంబినేషన్ ఉందని, ఈ కాంబినేషన్లో ఉన్న పేరు కలిగిన వాళ్ళు గొప్ప శక్తివంతులు అవుతారని పేర్కొన్నాడు. అయితే ఇదే సమయంలో 2025 సంవత్సరంలో స్వల్ప ప్రమాదాల బారిన పడే అవకాశం ఉందని కూడా ఆయన పేర్కొన్నాడు. న్యూమరాలజీ ప్రకారం మార్క్ శంకర్ అనే పేరులో దయ, ధైర్యం ఉన్నాయని, అతని స్వభావం కూడా అలాగే ఉంటుందని చెప్పడం జరిగింది. జీవితంలో ఊహించని స్థాయికి, ప్రపంచం మొత్తం గుర్తించే స్థాయికి మార్క్ శంకర్ ఎదుగుతాడని చెప్పారు. ఇక పవన్ కళ్యాణ్ కుమారుడు పూర్తి పేరు మార్క్ శంకర్ పవనోవిచ్ అయినప్పటికీ మార్క్ శంకర్ పేరు ఎక్కువగా వాడుకల్లో ఉండడంతో న్యూమరాలజీ ప్రకారం 16 నెంబర్ వస్తుందని, అయితే దీనివల్ల ఒకేసారి పైకి లేచి కింద పడే ప్రమాదం ఉంటుందని, ప్రస్తుతం బాలుడికి అగ్ని ప్రమాదం జరగడం వెనక కూడా రహస్యం ఇదే అని చెప్పాడు. అగ్ని ప్రమాదం జరిగింది ఏప్రిల్ 8వ తేదీ. పవన్ కళ్యాణ్ కుమారి వయసు 8. ఇక మొత్తం కలిపితే 16 కావడం, న్యూమరాలజీ ప్రకారం ప్రమాదాన్ని సూచించే నెంబర్ కావటం అందరినీ కూడా ఆందోళన పరిచే విషయం. అయితే అదనంగా ఒక ఏని కనుక చేరిస్తే భవిష్యత్తులో అద్భుతాలు జరుగుతాయని, ఎటువంటి ఇబ్బంది ఉండదని, దయచేసి ఇది నా మాటగా పవన్ కళ్యాణ్ గారు మార్చాలని కోరుకుంటున్నాను అంటూ చెప్పారు. అయితే పవన్ అభిమానులు మీరు మంచికే చెప్పారని, ఖచ్చితంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అలాగే మా అధినేత దీన్ని దృష్టిలోకి తీసుకుంటారని కొంతమంది చెప్పుకుంటున్నారు.